హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేసి కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. ఇదైతే Sunday morning vlog. So morning మార్నింగే ఎలక్కాయలతో నా డేని స్టార్ట్ చేసినాను. నాకు ఎలక్కాయలు ఎక్కడ అబ్బా అని అనుకుంటా అన్నారు కదా. సో మా అమ్మ వాళ్ళు ఊరు నుంచి వచ్చారనమాట. సో నాకు ఇష్టమైనవన్నీ తెచ్చినారు. ఎలక్కాయలు, చెరుకు, ఇంకా మునక్కాయలు, మునగాకు, ఇంకా పప్పాయ చాలా తెచ్చారనమాట. తోటలోటివన్నీ పండిండేవి. సో మార్నింగ్ పడుకుంటే ఆ ఎలక్కాయలు బాగా పండేసినాయా, అసలు స్మెల్ వస్తూ ఉన్నింది లోపలికి. ఇంకా వీటి పని పడదాము అనేసి అయితే అన్నీ పగలకొట్టేసినాను. సో అన్నీ బాగున్నాయి కానీ ఒకటే ఒకటి చెడిపోయింది. లోపల ఉంటాయి కదా గుజ్జు, ఆ గుజ్జంతా తీసేస్తా ఉన్నాను. దీన్ని ఇంగ్లీష్లో వుడ్ యాపిల్ అని పిలుస్తారు. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. దీన్ని పరగడుపునే తినాలన్నమాట. అప్పుడే ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీన్ని తినడం వల్ల అయితే. లోపల ఉండే గుజ్జంతా తీసేసేసి దీంట్లోకి ఒక కప్పు బెల్లం పౌడర్ చేసుకొని వేసేసి ఆ పౌడర్ వేసి బాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. దీన్ని మనము డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. అయితే ఇందులో విత్తనాలు ఉంటాయన్నమాట. ఆ విత్తనాలు అంటే నాకు ఎందుకో నచ్చదు, తింటా ఉన్నప్పుడు పళ్ళ మధ్యలో తగులుతూ ఉంటాయి. సో అందుకే నేను ఈరోజు ఈ విధంగా జ్యూస్ చేసుకున్నాను. సో దీన్ని ఎలక్కాయ పానకం అని పిలిచొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సో గుజ్జంతా బాగా మెల్ట్ చేసేసి బెల్లం పౌడర్లోకి దీంట్లోకి నేను ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసినాను అనమాట. కడువులో నీళ్ళు చల్లగా ఉంటాయి. దీంట్లో ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో దీన్ని బాగా ఫిల్టర్ చేసేస్తా ఉన్నాను. సో దీన్ని మనం పరగడుపునే తింటే పైల్స్ ప్రాబ్లం కానీ, డయాబెటిక్ తగ్గే కానీ, ఇంకా డైజెషన్ని బాగా ఇంప్రూవ్ చేస్తుందన్నమాట. సో ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని దీంట్లోకి ఇంకా మంచి ఫ్లేవర్ కోసం అయితే ఒక 4 యాలక్కాయలు యాలక్కి రెండు ఒకేలాగే ఉన్నాయి చూడండి. నాకైతే యాలక్కాయనే వస్తుంది, యాలక్కి అనే వస్తుంది. యాలక్కిని పౌడర్ చేసేసుకొని దీనిలోకి వేసి మిక్స్ చేసేసి ఈ విధంగా గ్లాస్లోకి అయితే సర్వ్ చేసేస్తా ఉన్నాను. ఇదే అండి ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అనమాట. మార్నింగ్ మార్నింగే డీటాక్సిఫికేషన్కి ఈ విధంగా తీసుకుంటా ఉన్నాను. ఇంకా మా అమ్మ ఒక విషయం చెప్పిందనమాట. దీన్ని తీసుకోవడం వల్ల ఎంతో పిత్తం అంట, పిత్తము అది తగ్గే కూడా హెల్ప్ చేస్తుందంట మా అమ్మ చెప్పింది. ఇంకా మా ఆయన అయితే ఇదిగోండి కడువులోకి నీళ్ళు తెచ్చి పోస్తున్నారనమాట. మా ఆయన దీనికి ఒక మాట చెప్పినారండి, కడువ పేదింటి ఫ్రిడ్జ్ అంట. నిజంగా సమ్మర్గా స్టార్ట్ అయిపోయింది కదా, ఎంత చల్లగా ఉన్నాయో కడుపులో నీళ్ళు అయితే.
మా అమ్మ వచ్చిందని చెప్పినాను కదండి. మా ఆయన పొద్దున్నే పోయేసి మటన్ ఇంకా ఫిష్ తీసుకొని వచ్చినారు. మా పెద్దమ్మాయి మటన్ తినలేదు, చికెన్ తినలేదు, అందుకే తన కోసమే ఫిష్ తీసుకొని వచ్చినారు. మా అమ్మ చాలా రోజుల తర్వాత మా దగ్గరకు వచ్చిందనమాట. సో వచ్చినప్పుడైనా అట్లీస్ట్ వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టి వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి. సో మేమైతే మటన్ ఎక్కువగా తీసుకోమండి. ఇక్కడ బెంగళూరులో చాలా కాస్ట్. మేము ఉండే ఏరియాలో అయితే 900 1000 రూపాయలు అంట కేజీ మటను. ఈ 1000 రూపాయలు ఒక పూట తినేసి దానికంటే ఆ 1000 రూపాయలు 1 వీక్ అంతా మంచి మంచి వెజిటేబుల్స్, హెల్తీ ఫ్రూట్స్ తీసుకోవచ్చు అనమాట. సో అందుకే ఎక్కువ మటన్ కంటే ఫిష్, చికెన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడైతే. ఇంకా ఇదిగోండి మటన్ కర్రీకి అయితే అని రెడీ చేసుకున్నాను. ఆనియన్, వెల్లుల్లి, జింజరు, ఇంకా ఇక్కడైతే మిరియాలు, జావత్రి, గసగసాలు, చెక్క, సోంపు, మిరియాలని మటన్కి వేసుకున్నాను. ఇప్పుడైతే నేను మటన్కి మసాలా ప్రిపేర్ చేస్తాను అనమాట. ప్యాన్లో కొంచెము ఆయిల్ వేసేసి వెల్లుల్లి, ఆనియన్, జింజరు, పచ్చి కొబ్బరి వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలా. పచ్చివాసన పోయినాక ఈ మిరియాలు, జావత్రి, గసగస, చెక్క, సోంపు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి దీన్ని ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో లాస్ట్లో ఒక టమాటాను కూడాను చిన్నగా కట్ చేసి ఇది వేసి ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసి అది చల్లగైనాక దాన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని వేసేసి కొంచెము కొత్తిమీర ఇంకా పుదీనా కూడా వేసేసి కొద్దిగా నీళ్ళు వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను నేను. ఇది వచ్చి మా రాయలసీమ స్టైల్ అనమాట మటన్ కోసము. సో నేను చాలా రకాలుగా చేస్తాను. అయితే మా అమ్మకి వాళ్ళు ఎప్పుడు తినే స్టైల్లో చేస్తేనే బాగుంటుంది కదా అనేసి అయితే ఈ విధంగా చేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కాగినాక మటన్ వేసేసుకొని దాంట్లో ఉండే మటన్లో ఉండే వాటర్ అంతా వచ్చే వరకు కాసేపు డ్రై చేసుకోవాలా. తర్వాత దీంట్లో కొంచెము పసుపు, టేస్ట్కి తగినంత కారము, ఒక 1.5 స్పూను ధనియా పౌడర్ వేసేసి కొంచెం డ్రై చేసుకోవాలన్నమాట దీన్ని మళ్ళీను. సో తర్వాత దీంట్లోకి నేను మటన్ మసాలా వస్తుంది కదా, ఆచి 10 రూపాయల ప్యాకెట్, దాంట్లో నుంచి ఒక స్పూన్ మసాలా వేస్తా ఉన్నాను. మా అమ్మకి అసలే గ్యాస్ట్రిక్ ఉంటా ఉంటుంది, ఎక్కువ వేస్తే అదే ఫ్లేవర్ వస్తుంది అనేసి నేను ఒక స్పూన్ మాత్రమే లైట్గా ఫ్లేవర్ కోసం అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మసాలా పట్టే వరకు ఉడికించుకోవాలన్నమాట. తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇంట్లో మసాలా, ఆ మసాలా వేసేసి దీంట్లోకి ఎన్ని కావాలో నీళ్ళు వేసేసుకొని వేసేసి సాల్ట్ వేసి మూత పెట్టుకొని ఒక 30 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలా. ఈ మటన్ ఉడికేకి టైం తీసుకుంటుంది అనేసి చాలామంది కుక్కర్లో చేసేస్తారనమాట.
అన్ని కలిపి పెట్టేసి ఒక 6-7 విజిల్స్ పెట్టేస్తారు. అట్లా చేయడం వల్ల మటన్ తినేదే మనం ఎందుకు అంటే మన బాడీకి ప్రోటీన్ లభిస్తుంది అనేసి. కానీ ఇట్లా కుక్కర్లో పెట్టడం వల్ల ఆ మటన్లో ఉండే ప్రోటీన్ అంతా వెళ్ళిపోతుంది. బెస్ట్ ఆప్షన్ అంటే మనకి ఓపెన్గా వండుకోవాలన్నమాట. అప్పుడే ప్రోటీన్ ఉంటుంది మటన్లో. మటన్ ఉడికేకి పెట్టేసి ఇక్కడైతే ఫిష్ కర్రీకి మసాలా చేసుకుంటా ఉన్నాను. మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి, తెల్లగడ్డ, కట్ చేసిన ఆనియన్, చెక్క, లవంగ వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలా కొబ్బరిని. తర్వాత దీంట్లోకి ఒక టమోటో, ధనియాల పొడి, కారము, కొత్తిమీర, పుదీనా, పసుపు, కొన్ని నీళ్ళు వేసుకొని అయితే దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా మసాలా చేసుకోవాలన్నమాట. ఇదైతే మా ఊర్లో ఇట్లే చేస్తారండి ఫిష్ కర్రీ. సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా కూడాను. తర్వాత ఒక లెమన్ సైజ్ అంతా చింతపండుని నానబెట్టేసుకొనేసేసి దాన్ని చింతపండుని పిసుక్కోవాలన్నమాట రసంని. ఈ చింతపండు మొన్న ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాను. ఈ సీజన్లో ఫస్ట్ చింతపండు అనమాట. కొంచెం పులుపు ఎక్కువగానే ఉంది. ఇక్కడైతే ఫిష్ కర్రీ చేసేస్తా ఉన్నాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి తర్వాత ఆవాలు, ఇంకా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. సో ఈరోజు అయితే కరివేపాకు ఉండలేదు, ఉండేదాంతోనే చేసేస్తాను అనమాట. తర్వాత మనం రుబ్బుకోండే మసాలా వేసుకొని వేసేసి దీంట్లోకి మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసేసి చింతపండు రసం కూడాను ఇందులోకి వేసుకోవాలా. ఫిష్ కర్రీకి మరీ ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం మరీ తక్కువ కాకుండా మిడిల్గా ఉండాలా, కొంచెం గట్టిగా ఉండాలా చూసుకోవాలా. చింతపండు అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. సో దీన్ని అయితే ఒక తెరలు వచ్చే వరకు పెట్టేసేసేసి ఇంకా ఈ పక్క మటన్ ఉడికేసేకి వచ్చేసింది. ఒక 80% మటన్ ఉడికింది అనంగా కొవ్వు వచ్చింటుంది కదా మటన్లో, ఆ కొవ్వు వేసుకోవాలన్నమాట. ఆ పక్క అయితే నేను మటన్ కొవ్వు వేసి కలిపి పెట్టేసినాను. ఇంకైతే ఇది బాగా తెరలింది మసాలా. దీంట్లోకి టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని కడిగి పెట్టుకోండి ఫిష్ వేసేస్తా ఉన్నాను. ఈ ఫిష్తో పాటు మా ఆయన ఈరోజు కొవ్వు కూడా తీసుకొచ్చినారు. యాక్చువల్లీ కొవ్వు పడేస్తానంట, మా ఆయన అదే పనిగానే కావాలనే తీసుకొని వచ్చినారు. యాక్చువల్లీ ఫిష్ కొవ్వు ఉంటుంది కదా, ఆ కొవ్వులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. సాల్మన్ ఫిష్ ఉంటుంది, అందులో ఉండే కొవ్వుతోటి ఒమేగా 3 ఫిష్ జెల్స్ చేస్తారు. గుండెకి చాలా మంచిది, హార్ట్ అటాక్స్ రాకుండా, ఇంకా వెయిట్ లాస్ తగ్గేకి, బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గే కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో తర్వాత దీన్ని అయితే నేను ఫిష్ని లో ఫ్లేమ్లో పెట్టేసినాను, కలిపి పెట్టేసినాను అనమాట ఫిష్ అంతా వేసేసి. తర్వాత దీంట్లోకి ముద్ద చేద్దామనేసి మా అమ్మ చారుకి అన్నంగాలో ముద్ద కావాలంటే ముద్దే కావాలని అడిగింది. సో అందుకే ముద్దు చేస్తా ఉన్నాను. సో ఇదైతే ఉడికేసింది ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసాను. ఇంకా కర్రీ దింపేసేసేసి ఇంకా ముద్దకి స్టోర్ బియ్యం తోటి ముద్ద చేస్తా ఉన్నాను. ఇది మటన్ కూడా ఉడికేసేసింది. ఇంకా దీన్ని కూడా కొత్తిమీర కొంచెం పుదీనాతో గార్నిష్ చేసేసి దింపేసినాను అనమాట. మా సైడు సంగట్లోకి స్టోర్ బియ్యం యూజ్ చేసి సంగటి చేస్తామన్నమాట. మేము బెంగళూరులో ఉండే ఏరియాలోనే మాకు 5 రూపాయలకి స్టోర్ బియ్యం దొరికేవి. ఒక 4-5 నెలల నుంచి అస్సలు బియ్యమే దొరకట్లేదు. దొరికినా కానీ 30 రూపాయలు కేజీ అని చెప్తా ఉన్నారు. అది కూడా తక్కువ ఇస్తున్నారనమాట. ఒక 4 కేజీలు 5 కేజీలు దొరికేదే పెద్దదైపోతా ఉంది. దోశలకు కానీ సంగట్లా కానీ ఈ స్టోర్ బియ్యం అయితేనే చాలా బాగుంటుంది. ఇక్కడైతే స్టోర్ బియ్యం ఒక గ్లాస్ నానబెట్టేసేసి దాంట్లోకి నీళ్ళు వేసేసి అన్నం ఒక 80% ఉడికినాక రాగిపిండి వేసేసి ఆ రాగిపిండి కూడాను ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. తర్వాత అయితే ఇంకా సంగటి కట్టుతోటి కలికేసుకోవాలన్నమాట. ఇది కలికినప్పుడు అయితే భలే కేర్ఫుల్గా కలకాల, ఎక్కడ పగిలిపోతుందో అనేసి భయంగా కలుగుతా ఉన్నాను. ఇంకా మా అమ్మ నాకు బ్యాక్ సైడ్ అయితే జాగ్రత్తగా కలుపు, సంగటి కలికేటప్పుడు సంగటి అటుక పగలకూడదు అనేసి వాళ్ళ అత్త వాళ్ళు అట్లా చెప్పేవాళ్ళంట. నాకు కూడా చెప్తా ఉంది మా అమ్మ అయితే. ఇంకా సరే సరే అని మా అమ్మ చెప్తా ఉంటే నిదానంగా కలికినాను. ఇదిగోండి, ఇంకా ఇది వేడి వేడిగా ఉంటుందన్నమాట సంగటి, చెయ్యి కాలుతూ ఉంటుంది అరిచెయ్యి. సో కొంచెం నీళ్ళు అట్లా చేతికి తడుపుకొనేసేసి వేడివేడిగా సంగటి చేసేయాల. నేను సంగటి చేసేది నేర్చుకుంది నా 10th class అయ్యేపాటికి నేను సంగటి చేసేది నేర్చుకోయింటి. ఇంట్లో పనులన్నీ నేర్చుకున్నాను అనమాట. మా అమ్మకి గర్భాశయం తీసేసినారనమాట, ఆపరేషన్ చేసింటే ఇంకా అప్పుడు నేనే ఇంట్లో పనులన్నీ నేర్చుకున్నాను 10th క్లాస్లో. సో నాకు ఇంటర్ వచ్చేపాటికి ఇంట్లో పనులన్నీ వచ్చేసాయి అనమాట, చేసేసేదాన్ని. ఇదిగోండి వేడి వేడిగా సంగటి అయితే చేసేస్తాను. ఈరోజు మా అమ్మ అయితే ఆ సంగటి సూపర్గా ఉంది, కడువులో చేసిన సంగటి చాలా బాగుంది అని చెప్పింది. ఇంకా ఇదిగోండి ఫిష్ ఇంకా మటన్ వేసుకొని అయితే ఎంజాయ్ చేసినాము ఈ సండే. మీరేం చేసుకున్నారో ఈ సండే కామెంట్ చేయండి. సో మా ఇంట్లో అయితే ఇదే స్పెషల్. అమ్మ వాళ్ళకి సాయంత్రం అయ్యే పాటికి కాఫీనో టీనో తాగే అలవాటు ఉంటుంది కదా. మా అమ్మ అయితే సాయంత్రము జింజర్ టీ పెట్టమ్మా, నువ్వు చాలా బాగా చేస్తావు అనేసి చెప్పిందనమాట. నార్మల్గా నేను పిల్లల కోసము ఆవు పాలు తీసుకుంటాను, మా ఇంటి దగ్గరికే తెచ్చి వేస్తారు ప్యాకెట్ పాలు కంటేను. హాఫ్ లీటర్ తీసుకుంటాను అనమాట. సో మా అమ్మ వచ్చింది అనేసి లీటర్ తీసుకున్నాను. సో ఇంకా టీ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాను. పాల్లోకి కొంచెం టీ పౌడరు, బెల్లం యూజ్ చేస్తాను, చక్కెర కాకుండా. సో బెల్లము, తర్వాత ఏమో ఒక రెండు ఇలాచీ కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లము తురిమేసినాను అనమాట. ఎక్కడో ఒక హోటల్లో చూశాను అల్లం తురిమేసేది టీలోకి. సో నాకైతే బాగా అనిపించింది. సో అల్లం కూడా సేవ్ అవుతుంది మనకు, కొంచెము వేస్ట్ కాకుండా, ఇంకా ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది కదా అనేసి అప్పటి నుంచి నేను అల్లం టీలోకి తురిమేస్తానమాట. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెంసేపు ఉడికిచ్చేసేసి, ఇదిగోండి ఫిల్టర్ చేసేసి ఇంకా మా అమ్మకి, మా ఆయనకి, అందరికీ సర్వ్ చేసి ఇంకా నేను కూడా ఎంజాయ్ చేశాను. మా అమ్మని చూపిద్దామంటే మా అమ్మ వద్దు, నన్ను వీడియో తీయొద్దు అని చెప్తోంది. షైలా ఫీల్ అవుతుంది. మా అమ్మ రీసెంట్గా ఏదో మొక్కుబడి ఉంటే గుండు చేసుకుంది మా అమ్మ కూడాను. ఈడ చూడండి, ఇక్కడ రెండు గుండ్లు ఉన్నాయి ఈడ. మా ఆయన, మా చిన్న పాప కూడాను, ఇంకా మా అమ్మ కూడా ఉందన్నమాట. అందుకే మా అమ్మ నన్ను మాత్రం వీడియోలో తీయొద్దమ్మా అని చెప్పేసింది. సో ఖచ్చితంగా మా అమ్మకి తెలియకుండా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మా అమ్మని మీకు కూడాను. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫుల్గా సండే ఎంజాయ్ చేసాము ఫ్యామిలీ అందరితోనూ. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనేసి అనుకుంటున్నాను. మీకు నచ్చింటే చిన్న లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని, కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను.